హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ ఏంటంటే, మన ఏపీ ప్రజలు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న jagan చేయూత పథకాన్ని ఈరోజు రెండు వేల కోట్లు పెండింగ్ పథకాలను జమ చేయడం జరిగింది. అదేవిధంగా మనం చెప్పినటువంటి వీడియోలో కొంతమంది నమ్మటం లేదని తెలిసింది. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ అక్క చెల్లెమ్మలకు చేయూత నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ కావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే చివరి వరకు చూసి చిన్న లైక్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఏపీ ప్రజలకు శుభవార్త, అకౌంట్లోకి చేయూత స్కీమ్ నగదు బదిలీ అవుతుంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధిదారుల ఖాతాలో నిధులను చెల్లింపు ప్రక్రియ కొనసాగుతుంది. చేయూత మినహా అన్ని డీబీటీ స్కీమ్ల లబ్ధిదారుల ఖాతాలకు చెల్లింపు పూర్తి అయిందని అధికారులు చెబుతున్నారు. చేయూత పథకం కింద ఇంకా మూడు వేల ఐదు వందల పన్నెండు కోట్ల మేర పెండింగ్ ఉన్నాయని తెలిపారు. డీబీటీల నిమిత్తం ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి ఇప్పటి వరకు ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల మేర చెల్లింపు జరిగాయని అధికారులు చెబుతున్నారు. డీబీటీ సహా వివిధ ఖాతాలకు ఈ నెల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఏడు వందల యాభై నాలుగు పాయింట్ ముప్పై నాలుగు కోట్ల మేర చెల్లింపు జరిగాయని అధికారులు చెబుతున్నారు. చేయూత పథకం కింద ఇంకా రూపాయలు మూడు వేల ఐదు వందల పన్నెండు కోట్ల మేర పెండింగ్లో ఉన్నాయని నిధులు కూడా ఇవాళ నుంచి లేదా రేపటి నుంచి విడుదల కానున్నాయని సమాచారం తెలిపారు. అదేవిధంగా మనం ముందు వీడియోలో చెప్పినటువంటి సమాచారాన్ని కొంతమంది అయితే నమ్మటం లేదు. నేను ఇప్పుడు పూర్తి వివరాలతో సహా చూపించడం జరుగుతుంది. వైఎస్ఆర్ చేయూత పథకం పద్దెనిమిది వందల ఏడు వందల యాభై బ్యాంకు ఖాతాల్లో జమ అవ్వడం మొదలయ్యింది. మీకు క్రెడిట్ అయిందో లేదో కింద లింక్ ద్వారా check చేసుకోగలరు. పైన చూపించిన విధంగా వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పెండింగ్ అకౌంట్ లబ్ధిదారు ఖాతాల్లో క్రెడిట్ అయ్యాయి. మీరు దీన్ని నేను డిస్క్రిప్షన్ లింక్ లింక్ ద్వారా check చేసుకోగలరు. మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you.